మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం తెలంగాణలో విజయవంతంగా అమలు చేయబడింది. ఏపీలో కొత్త ప్రభుత్వం దీన్ని అమలు చేసేందుకు మార్గదర్శకాలను రూపొందించే పనిలో పడింది. రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఇటీవలే ఈ ప్రాజెక్ట్ని త్వరలో అమలు చేయనున్నట్లు తెలిపారు. అయితే ఉచిత బస్సు ప్రయాణానికి కావలసిన అర్హత ఏమిటి అంటే, ఈ మార్గదర్శకాల్ని ప్రభుత్వం ఇంకా అధికారికంగా విడుదల చేయలేదు. అయితే ప్రభుత్వ వర్గాల నుండి కొంత సమాచారం ఉంది. దీని ప్రకారం ఉచిత బస్సు ప్రయాణం కోసం దరఖాస్తు చేసుకునే మహిళలు తప్పనిసరిగా నిర్దిష్ట విద్యార్హతను కలిగి ఉండాలి. అంటే ఆ మహిళ ఆంధ్రప్రదేశ్ వాసి అయి ఉండాలి, స్త్రీ అయి ఉండాలి. ఈ పథకంలో పురుషులకు అనుమతి లేదు. ఈ పథకాన్ని పొందుతున్న మహిళ తప్పనిసరిగా ఒరిజినల్ గుర్తింపు రుజువుని కలిగి ఉండాలి. బస్సు ప్రయాణానికి అవసరమైన పత్రాలు ఆధార్ కార్డ్, నివాస ధృవీకరణ పత్రం, పాన్ కార్డ్ లేదా ఓటర్ ఐడి లేదా ration card, address proof, Mahashakti smart card, విద్యుత్ bill, email ID, mobile number కలిగి ఉండాలి. అయితే ఈ పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి? ఈ ప్రాజెక్ట్ కోసం ఏపీ ప్రభుత్వం పోర్టల్ను సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. ఆ పోర్టల్ సిద్ధమైన తరువాత అందులోకి ప్రవేశించాలి. వర్తించు బటన్ను క్లిక్ చేయాలి. అప్పుడు అప్లికేషన్ ఫారం స్క్రీన్ మీద కనబడుతుంది. దాన్ని పూర్తి చేయాలి. అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయాలి. తర్వాత సబ్మిట్ బటన్ను క్లిక్ చేయాలి. ఈ మొత్తం ప్రక్రియకు సంబంధించిన అధికారిక మార్గదర్శకాలను ఈ నెలలోపే ప్రభుత్వం జారీ చేసే అవకాశం ఉంది.